వైఎస్ఆర్సీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమానికి జెడ్పీ సెంటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీగా తరలివచ్చిన యువత. జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. యువత సమస్యలపై వినూత్న పద్ధతిలో రిక్షా తొక్కుతూ నిరసన తెలిపిన యువజన విభాగం అధ్యక్షుడు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున. సుమారు రెండు వేల మంది యువత ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా యువజన విభాగం అధ్యక్షుడు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున తదితర నాయకులు డిఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విభాగం నాయకుడు అశ్విత్ రెడ్డి, చీదెళ్ల కిషన్, మొయిళ్ల గౌరీ, సునంద, కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్, వైసీపీ నాయకులు మస్తాన్, నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా ఈరోజు మా అధినాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు మరియు రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాలతో నెల్లూరు జిల్లాలోని నెల్లూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన సమన్వయకర్తలు, జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచనల మేరకు, మరి ముఖ్యంగా మా నాయకుడు నెల్లూరు నగర Y S R Congress party incharge M L C Shri Parvathareddy Chandrasekhar Reddy గారి పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు యువత పోరైన కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న యావత్ యువత యువత అందరితో కలిసి విజయవంతం చేయడం జరిగింది. ఈరోజు ఒక్క పిలుపుతో ప్రతి చోట కూడా, ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి నాలుగు నలుమూల ప్రాంతం నుంచి కూడా ప్రతి ఒక్క యువకులు కూడా తరలి రావడం జరిగింది. అంటే అంత వేల మంది యువకులు భారీ ఎత్తున తరలి వస్తున్నారంటేనే ప్రభుత్వం పట్ల ఎంత వ్యతిరేకత ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత నమ్మకాన్ని ఒక ఓటు కట్టుకున్నారని ఈ విషయాన్ని బట్టి మీకు తెలియజేస్తా ఉన్నా. ఒకటే చేస్తా ఉన్నా, ఈ సంవత్సర కాలం గడిచింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లోకి వెళ్ళేటప్పుడు మొదటగా గుర్తించే వాళ్ళు యువకులు. యువకులు అంటే ఆశావాహులు కాబట్టి ఉద్యోగాలు ఇస్తామంటే ఆశపడతారనే ఉద్దేశంతో ప్రతి ఎన్నికల ముందు ఆ మేనిఫెస్టోలో ఆయన లక్షల కొద్ది ఉద్యోగాలు ఇస్తాము, వేల కొద్ది వృత్తిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాడు. ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ మేనిఫెస్టోని చెత్తకుప్పలో పడేసి ఆయన యువకులకి కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వెన్నుపోటు పొడిచే అలవాట్ల భాగంగానే వెన్నుపోటు పడుస్తూనే ఉంటాడు. అందులో భాగంగానే ఈ సంవత్సర కాలంలో ఐదు లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా ప్రతి ఒక్క నిరుద్యోగ వృత్తి కింద ఒక మనిషికి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఏ ముప్పై ఆరు వేల రూపాయలు బాగీ బట్ట ఘనత చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నా. ఈ సంవత్సర కాలంలో మొన్నటి రోజున మా అధినాయకుడు ఆదేశాల మేరకు ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందని తెలియజేస్తూ ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదే కానీ రాజ రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారి జీవితం మొత్తం కానీ మొదలుపెట్టి పుస్తకాలు కానీ ముద్రించబడితే దాదాపుగా ప్రతి జిల్లాలో, ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రతి వాడ ఊరు ఊర్లో మినీ లైబ్రరీ ఓపెన్ చేయొచ్చు. అబద్ధాల చంద్రన్న మోసాల బాబు అని చెప్పి హెడ్డింగ్ పెట్టి మినీ లైబ్రరీ ఓపెన్ చేసే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం అని తెలియజేస్తా ఉన్నా. నమ్మి వాళ్ళు ఈయన నమ్మి ఐదు వేలు నుంచి పదివేలు ఇస్తారని చెప్పి వాలంటీర్లు నమ్మితే వాళ్ళని నట్టేట ముంచాడు. రెండు లక్షల యాభై వేల కుటుంబాలు నడి రోడ్డును పాలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నా. ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి యువతను మోసం చేశాడు. గిట్టుబాటు ధర లేకుండా పండిన పంట చేతికి అందక రైతులు అల్లాడుతూ ఉంటే విజయవాడలో జబర్దస్త్ స్కిట్లు వేసుకుంటూ కాలయాపన చేస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తా ఉండా. ఒక పక్క ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, మానభంగాలు చేసి గందరగోళంగా ఇబ్బందులు పడతా ఉంటే దారుణ దారుణంగా పదిహేను పదహారు మందిని అతి దారుణంగా చంపేస్తే ఈ రోజు దాకా కూడా వారి వాళ్ళ మీద సరైన చర్యలు లేకపోగా విశాఖపట్నంలో యోగాంధ్ర అని చెప్పి గిన్నిస్ బుక్ల పేర్ల కోసం తహతహలాడిపోతా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు మాటలను మోసపోతున్న యువత అందరూ కూడా తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే గతంలో మాకు లక్ష ముప్పై వేల స్టాండర్డ్ ఉద్యోగాలు ఒకటేసారి పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాడు, రెండు లక్షల యాభై వేల మందికి వృత్తితో కూడిన వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని తలుచుకుంటూ మేము మో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు, జగన్మోహన్ రెడ్డి గారు మోసపోయారు, మేమందరం కూడా ప్రజలందరూ కూడా చంద్రబాబు నమ్మి మరొకసారి మోసపోయామని తెలియజేసుకున్నాం. ఈరోజు ఏ కార్యక్రమం మా అధిష్టానం నుంచి పిలుపుచ్చినా సరే అద్భుతంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది సంగతి మీరు చూస్తూ ఉన్నారు. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరిగాన మార్చుకోకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలను కానీ, ప్రజలకు చేసిన వాగ్దానాలను కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ అమలుపరిచే కార్యక్రమం కానీ చేయకపోతే రాబోయే రోజుల్లో యువత తరపున ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి రాష్ట్ర నెల్లూరు జిల్లా నలుమూల నుంచి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, యువ కాన్స్టిట్యున్సీ యువ ప్రెసిడెంట్లకు, రాష్ట్ర కమిటీ సభ్యులకు, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు ఆశిత్ రెడ్డికి, ఇట్లా ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత తీవ్రంగా మా పోరాటాలు ఉండబోతుందని తెలియజేస్తా ఉన్నాం.
గతంలో గత ప్రభుత్వంలో ఉన్న బాకీలు కావచ్చు, ఈ ఈ ప్రభుత్వంలో పడిన బాకీలు కావచ్చు, మొత్తం కలిపి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సి చెల్లించాల్సి ఉండగా కేవలం ఏడు వందల యాభై కోట్లు మాత్రమే తూతూ మంత్రంగా చెల్లించి ఈరోజు విద్యార్థుల్ని నట్టేట ముంచారు. ఇందులో భాగంగా మా యావత్ విద్యార్థులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగానికి మద్దతు తెలిపి వారి రోజు తలపెట్టినటువంటి ఈ నిరసన కార్యక్రమంలో మా వంతుగా మేము వారికి సహకారం అందించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంకి మేము చెప్పేది ఒకటే, రెండు వేల ఇరవై ఏడులోనో ఇరవై ఎనిమిదిలోనో జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ జమి జమిలీ ఎన్నికలు అయితే కనుకైతే వస్తే ముందుగా ఇదే విద్యార్థులు, ఇదే యువత కలిసి ఈ ప్రభుత్వాన్ని పాతాళంలోకి తొక్కేస్తామని చెప్పేసి కూడా మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం, నా పేరు చీదెళ్ల కిషన్, యువజన విభాగ రాష్ట్ర అధికారిక ప్రతినిధిని. ముఖ్యంగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగర సమన్వయకర్తలు, అలాగే నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమము యువత పోరు అనే కార్యక్రమం నిర్వ నిర్వహించడం జరిగింది. ఈ యువత పోరుకి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ యువతని వంచించడమే చంద్రబాబు గారు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏదైతే ఎప్పుడైతే ఆయన గద్దెనెక్కుతారో అప్పుడు యువకుల్ని వంచించడమే ఒక ప్రధాన లక్ష్యంగా ఆయన ముందుకు సాగడం జరుగుతుంది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తాను లేదా మీకు ఉద్యోగాలు కల్పిస్తా అన్నాడు. ఉద్యోగాలు కల్పించలేకపోయాడు. ఆ ఆనాటి ప్రభుత్వం పరిపాలించినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సింగిల్ రూపీ కూడా ఇవ్వలేని దౌర్భాగ్యంలో మా యువకులందరూ ఉన్నాము. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మా ప్రతిపక్ష నాయకులు పోరాటాల మేరకు తూతూ మంత్రంగా ఆరు నెలలు మాత్రమే రెండు వేల రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అదే ధోరణిలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే ధోరణిలో యువకుల్ని మోసం చేసి యువకుల్ని ఎలక్షన్లకు వాడుకొని వారికి అభూత కాల హామీలు కల్పించి ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా అయితే మోసం చేశాడో అదే విధంగా యువకుల్ని కూడా మోసం చేసి వారిని వాడుకొని ఈ రోజు రోడ్డును పడేయడం జరిగింది. సంవత్సర కాలం అయింది, ఏ సింగిల్ రూపీ ఒక్క రూపాయి కూడా యువకులకి నిరుద్యోగ భృతి కల్పించలేదు, అలాగే ఉద్యోగాలు కల్పించలేదు. ఏదేదో గ్రాఫిక్స్ చూపిస్తాడు, మేము బాబు వస్తే జాబ్ గ్యారంటీ అంటాడు, ఆ ఉద్యోగాలు ఉపాధి ఏదేదో ఒక ఒక మీడియా ఆయన సొంత మీడియాను పెట్టుకొని ఒక ప్రవాహం మాదిరి మాట.